ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని న్యాయమూర్తులకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు దళిత సంఘాల నేతలు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో బీజేపీ నాయకులు, దళిత సంఘాల నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లుకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసిన సందర్భంగా బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ముస్తాబాద్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ వర్గీకరణకు చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకి పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎస్సీ వర్గీకరణకు చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకి పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్న narendra modi కి ముస్తాబాద్ మండల భారతీయ జనతా పార్టీ మండల నాయకులు ధన్యవాదాలు తెలిపారు.
ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కడ గుడిసెల దాకా అభివృద్ధి ఫలాలు అయితేనేమి, రిజర్వేషన్ ఫలాలు అయితేనేమి అందాలని చెప్పేసేసి వాటి పట్ల లక్ష్యంతో చిత్తశుద్ధితో కష్టపడి పనిచేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత కృష్ణమాదిగ గారిది. అటువంటి వారికి వెన్నుగా దన్నుగా నిలిచి వాటిని శంఖంలో పోస్తేనే తీర్థమైనట్టు సుప్రీంకోర్టు ద్వారా తీర్పుగా వెలువడినటువంటి నేపథ్యం లోపల దీనికి చట్టబద్ధత కల్పించే రకంగా కృషి చేస్తున్నటువంటి narendra modi గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.